అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
మన యువతరానికి రేపు రాబోయే కాలానికి మన నగరాల యువజన సంఘం ఆదర్శంగా నిలవాలని చెప్పని, అలాగే అన్ని పార్టీ సభ్యులు కూడా మన నగరాల యువజన సంఘంలో జాయిన్ అయ్యి దీన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పని మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అన్ని కమిటీలకి విజయదశమి శుభాకాంక్షలు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన నగర కులస్తులందరికీ పేరు పేరున దసరా శుభాకాంక్షలు.
నగర ప్రజలందరికీ, మన కమ్యూనిటీ అందరికీ దసరా శుభాకాంక్షలు.
నగర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
విజయదశమి దసరా శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
అందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
ఆశ్వయుజ మాస విజయదశమి శుభాకాంక్షలు.
అమ్మవారి ఆశీస్సులు ఉండాలని దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. నగర కులస్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
నగర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
మన నగర కులస్తులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నగర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు.
నగర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
నగరాల కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
నగరాల యువజన సంఘ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు.
నగరాల కులస్తులు అందరికీ దసరా శుభాకాంక్షలు.
నగర ప్రజలకు, నగర కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.